హాయ్ ఫ్రెండ్స్, గిరిజన గ్రామాలకు మంచి రోజులని మనకి ఈనాడులో ఒక వార్త కూడా కనపడటం జరిగింది. ఇది ఎగ్జామ్ ఆస్పిరెంట్స్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. కరెంట్ అఫైర్ విభాగంలో కూడా మనం ఒకసారి గుర్తు చేసుకుంటే మంచిది ఫ్రెండ్స్. పిఎం జన్ జాతీయ ఉన్నత గ్రామ్ అభియాన్తో అభివృద్ధి అనేటువంటిది ఈ పథకం కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ప్రధానమంత్రి జన్ జాతీయ ఉన్నత గ్రామ్ అభియాన్ యోజన, ప్రధానమంత్రి జన్ జాతీయ ఉన్నత గ్రామ్ అభియాన్తో అభివృద్ధి. రాష్ట్రం నుంచి 878 గ్రామాలు ఎంపిక అనేటువంటిది కూడా గుర్తుపెట్టుకోవాలి. వచ్చే 5 ఏళ్లలో 5,000 కోట్లు అందే అవకాశం కూడా ఉంది. పరిశుభ్రమైన తాగునీరు దొరకదు, రహదారి సౌకర్యం ఉండదు, పూరి గుడిసెలే వారి నివాసాలు. ఇలా ఎన్నో ఏళ్లుగా అసౌకర్యాలతో కొట్టుమిట్టాడుతున్న గిరిజన గ్రామాలకు మహర్దశ పట్టనుంది. దేశవ్యాప్తంగా కనీస సౌకర్యాలు లేని గిరిజన రెవెన్యూ గ్రామాల అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి జన్జాతీయ ఉన్నత గ్రామ్ అభియాన్, జన్జాతీయ ఉన్నత గ్రామ్ అభియాన్ అనేటువంటి పథకాన్ని త్వరలో అమల్లోకి తేనుంది. ఈ పథకాన్ని వచ్చే నెలలో ప్రధానమంత్రి మోదీ ప్రారంభించగా నవంబర్ నుంచి పనులు చేపట్టనున్నారు. ఈ పథకం కింద రాష్ట్రంలో 18 జిల్లాల పరిధిలోని 878 గ్రామాలు ఎంపికయ్యాయి. దేశవ్యాప్తంగా ఈ పథకానికి వచ్చే 5 ఏళ్లలో 79,000 కోట్లు ఖర్చు చేయనున్నారు. కనీసం 500 జనాభా ఉండి అందులో 50% గిరిజనులు ఉన్న రెవెన్యూ గ్రామాల అభివృద్ధికి నిధులను వెచ్చించనున్నారు. రాష్ట్ర యంత్రాంగం కేంద్ర ప్రభుత్వ అధికారులతో సమన్వయం చేసుకుంటూ రానున్న 5 ఏళ్లలో ఆయా గ్రామాల అభివృద్ధికి 5,000 కోట్ల వరకు అందే అవకాశం ఉంది. మొత్తం 79,000 కోట్లు కాగా మరి మన రాష్ట్రానికి 5,000 కోట్లు అనేది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. పథకం పేరు మనం చాలా బాగా గుర్తుపెట్టుకోవాలి. ప్రధానమంత్రి జన్ ధన్ ఉన్నత అభియాన్ పథకం పేరు. 25 రకాల అభివృద్ధి పనులను కూడా ఈ యొక్క పథకంలో చేర్చనున్నారు. ప్రధానమంత్రి జనజాతీయ ఉన్నత గ్రామ్ అభియాన్ కింద ఎంపిక చేసిన గిరిజన గ్రామాల్లో 25 రకాల అభివృద్ధి పనులు చేపడతారు. రహదారులతో పాటు గ్రామాల్లో సిమెంట్ రోడ్ల నిర్మాణం, రక్షిత నీరు, విద్యుత్, వైద్య సౌకర్యాలు, ఇళ్ల నిర్మాణం, గ్యాస్ కనెక్షన్లు, టెలిఫోన్ సౌకర్యాలు, పాఠశాల, అంగన్వాడీ కేంద్రం, మార్కెట్ ఇలా 25 రకాల సదుపాయాలు కల్పిస్తారు. మిషన్ అంత్యోదయ సర్వేలో భాగంగా ఇప్పటికే కేంద్రం 878 గ్రామాల్లో చేపట్టాల్సిన అభివృద్ధి పనులు ప్రాథమిక జాబితాను పిఎం గతిశక్తి పోర్టల్లో ఉంచింది. దీన్ని ఆయా శాఖల అధికారులు పరిశీలించి ఆయా పనులు చేపట్టేందుకు అనుమతులు కోరుతూ అక్టోబర్ నెలాఖరులోపు నివేదికను పంపాలి. వీటితో పాటు ఇంకా చేపట్టాల్సిన పనులు కూడా నివేదిక తయారవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఎన్ని పనులు అంటే 25 రకాల పనులు. మరి ఎంత అమౌంట్ అంటే 79,000. మరి అదేవిధంగా మన రాష్ట్రానికంటే 5,000 కోట్లు అనేటువంటిది. పథకం పేరు ఏమిటి అనేటువంటిది కనుక గమనించినట్లయితే ప్రధానమంత్రి జనజాతీయ ఉన్నత్ గ్రామ్ అభియాన్ అనేటువంటిది కూడా గుర్తుపెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి చిన్న టిప్స్ కోసం చూస్తూనే ఉండండి. Please subscribe, like and share.